మరి కొన్ని మాటలు ఈరోజు క్రైస్తవాన్ని చూస్తుంటే మరి ఎలా ఉందంటే, వాక్యం ఒకటే, దేవుడు ఒక్కటే, విశ్వాసము ఒకటే. అయితే క్రైస్తవ సంఘాల్లో ఒకటే అనే మాట అసలు లేదు. రకరకాలుగా ఎవరికి ఆలోచన వచ్చినట్టు, ఎవరికి తోచినట్టు వారు ఈరోజు బైబిల్ని మరి బోధిస్తున్నారు. వారికే తెలియకుండా వాక్యాన్ని న్యాయం చేస్తున్నామా మనం, లేకుంటే అపార్థంగా మాట్లాడుతున్నామా అనే ఆలోచన కూడా కలిగి లేకుండా మరి వాక్యాన్ని ఎంతోమంది ఈరోజు రకరకాలుగా బోధిస్తున్నారు. మనకి రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఒక్కడే. ఆ ఒక్కని విషయంలోనే అనేక అభ్యంతరాలు మనకు కలుగుతున్నాయి. కొందరు ఆయన దేవుడు కాదు, ఆయన కుమారుడు మాత్రమే, ఆయనని కుమారునిగానే స్వీకరించాలి, దేవునిగా మనం స్వీకరించకూడదు అనే వాళ్ళు ఉన్నారు. మరికొందరు లేదు, ఆయన కూడా దేవుడే, అయితే కుమారుడైన దేవుడు తండ్రి కంటే గొప్పవాడు కాదు, తండ్రి కంటే చిన్నవాడు అని బోధిస్తున్నారు. ఇప్పటికి రెండైనాయి. మరొక బోధ ఉంది, మీకు అసలు బైబిల్ తెలియదు, అయితే యేసుక్రీస్తు వారి గురించి ఏముందంటే ఆయన మధ్యన వచ్చినవాడు, పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు లేరు. ఎలా ఉన్నాడంటే ఆయన దేవుని ప్రణాళికలో ఉన్నాడు, దేవుని యొక్క చిత్తంలో ఉన్నాడు. వ్యక్తిగా, శక్తిగా మీరు అనుకున్నట్టు పాత నిబంధనలో లేడు. ఈ మూడు దాంట్లో ఏ దానికి ఎక్కువ మార్కులు వేయాలి? ఏదో అంతో ఇంతో ఉన్న ఆయన కూడా దేవుడే, దేవుని కుమారుడే అన్న వాళ్ళకే మార్కులు వేయాలి. ఇది మరీ భయంకరంగా కనపడుతుంది కొద్దిగా ఆలోచిస్తుంటే. ఎందుకంటే ఈరోజు బైబిల్ పట్టుకొని సంఘంలో ఒక విశ్వాసిగా, క్రైస్తవులుగా వస్తున్నామంటే ఎవరిని బట్టి అండి? యేసుక్రీస్తు వారిని బట్టి మనమందరం కూడా ఇక్కడ సంఘంగా కూడుకుంటున్నాం. మరి అలాంటి రక్షణ ఇచ్చిన క్రీస్తునే మధ్యన వచ్చిన వాడు అనే మాట్లాడడం ఎంతవరకు న్యాయం? అసలు మనస్సాక్షి అనేది మనకు పని చేస్తుందా?
మనం ఆలోచించాలి. ఈరోజు క్రీస్తు మరణాన్ని బట్టి, ఆయన త్యాగాన్ని బట్టి మనం రక్షణలో వచ్చి, వాస్తవంగా చెప్పాలంటే నేను కూడా ఒక అన్య జాతికి చెందినవాడినే. క్రీస్తు అంటే తెలియదు. అయితే క్రీస్తు గురించి తెలిసినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, మాకున్న 33 కోట్ల దేవతలో ఈయన ఒక దేవుడు, ఈయనను కూడా పూజించవచ్చు, ఈయన కూడా దేవుడే కదా అనిపించేది. కానీ దేవుని కృప ద్వారా సత్యం తెలిసినప్పుడు ఈయన ప్రత్యేకింపబడిన దేవుడు, ఈయన వారిలో కలసడు, ఈయన యొక్క క్రియలు, ఈయన యొక్క పరిశుద్ధత, ఈయన ప్రత్యేకింపబడిని, ఆయన గొప్పవాడని. ఓకే, తర్వాత ఒక శక్తి ఉంది, పరిశుద్ధాత్మ శక్తి, అదే మమ్మల్ని దేవుని యొద్ద నడిపిస్తుందని తెలిసింది. ఓకే, తండ్రైన దేవుడు కానీ పరిశుద్ధాత్మ దేవుడు కానీ ఎవరి వలన మనకు తెలిసింది? యేసుక్రీస్తు ద్వారా మనకి తెలిసింది. ఇప్పుడు క్రీస్తుని కించపరచటం న్యాయం అంటారా? చెప్పండి. క్రీస్తుని చిన్న దేవునిగా, ఆయన ఏం పెద్ద గొప్పవాడు కాదు, ఈ మధ్యలోనే మధ్యలో వచ్చినాడు, ఆయన పుట్టుక కూడా 2000 సంవత్సరాల క్రితం జరిగింది, అక్కడి నుంచి ఈయన జీవితం అనేది, ఈయన చరిత్ర అనేది ప్రారంభమైంది అనడం ఎంతవరకు న్యాయం చెప్పండి. నువ్వు ఎవరిని బట్టి మరి రక్షణలో వచ్చావో అసలు ఆయనని బట్టే కదా. ఇది ఎట్లా ఉందంటే ఒక సామెత ఉంటుంది చాలా బాధాకరంగా, తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దునేవాడు ఎలాగనో అలాగనే అనిపిస్తుంది వీడికి వస్తానే. ఏ యేసుని బట్టి అయితే నువ్వు ఈరోజు క్రైస్తవునిగా పిలువబడుతున్నావో మరి ఆ యేసునే దేవుడు కాదని కొందరు, ఆయన చిన్న దేవుడని కొందరు, కాదు ఆయన మధ్యన వచ్చిన దేవుడని కొందరు, ఇలా మాట్లాడడము అసలు క్రైస్తవులుగా అనిపించుకుంటారా వీళ్ళు? చెప్పండి. అసలు ఈ మాటలు మనం చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. చాలండి. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుని ప్రణాళికలో ఉన్నాడన్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతుందా? దేవుని యొద్ద అంటే ఆయన లో ఉందా, ఆయన పక్కన ఉందా? ఆలోచన చేయండి. ఇంకొకసారి చదువుదాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని లో ఉందా వద్ద ఉందా? వద్ద ఉంది. వద్ద అంటే పక్కన, అంతే కదా. లో అంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఆయన ప్రణాళికలో, ఆయన తలంపులో, ఆయన చిత్తంలో ఉన్నాడు అనుకోవచ్చు. లో అంటే లో కాదు ఇక్కడ అనేది, వద్ద అంట అన్నాడు. వద్ద. ఆ వాక్యం ఏమై ఉంది? దేవుడే ఉంది. ఆ వాక్యము దేవుడే ఉంది. మరి చదవమ్మా, కింద చదవండి. వాక్యము దేవుడే ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, లో కాదు. ఇంకా చదవండి అమ్మా. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. చూడండి, ఇప్పుడు ఈయన మాట ఏంటంటే, మీరు ఈ మాట చదివి డైరెక్ట్ మీరు ఆదికాండం మొదటి అధ్యాయానికి పోవద్దండి, అది కాదు దేవుని సృష్టి. దేవుని సృష్టి అంటే నూతన సృష్టి. ఆయన ఆది సంభూతుడు అంటే సంఘానికి మాత్రమే ఆది సంభూతుడు, అంటే సంఘానికి ప్రారంభికుడు ఆయనే, మరి ముగింపు ఆయనే. అది తీసుకోవాలి తప్ప మీరు మీకు వాక్యం తెలియదు కాబట్టి డైరెక్ట్ ఆది కాండంలో ఆ సృష్టి కాడ కాదు పోవాల్సిందే అన్నాడు. ఓకే, నమ్ముదాం. అయితే కింద ఏమంటున్నాడు? సమస్తమును ఆయన మూలముగా కలిగెను. మరి ఇది మనము సగమే తీసుకుందామా, సమస్తం తీసుకుందామా? ఇక్కడ ఎంత క్లియర్గా ఉందండి. ఒకవేళ మనము కొత్త నిబంధనలోనే ఆయనకు తీసుకుంటే సమస్తం ఎట్లా వస్తుంది? సగమే కదా. సమస్తం అంటే ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు. అది ఎలా అంటే నీకు ఎలా అర్థమైతే అలాగనే తీసుకోవాలంటారు క్రైస్తవులంతా. అయితే ఇంత క్లియర్గా ఇంత బాగా మనకి అర్థమవుతా అంటే ఆయన వేసే కౌంటర్ ఏంటంటే, యోహాను సువార్త 1వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం.
దేవుని యొద్ద నుండి పంపబడిన
దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడుండెను, అతని పేరు యోహాను. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు? దేవుని యొద్ద నుండి యోహాను గారు పంపబడినాడు. మీరు యేసుక్రీస్తు వారు ఆయన దేవునితో ఉన్నాడు అంటే ఈడ యోహాను గారు కూడా అక్కడ ఉన్నాడు కదా. ఆయనకి ఈయనకేం పెద్ద తేడా ఉంది? ఆయనకి ఈయనకేం గొప్పతనం ఉంది? దేవుని యొద్ద నుంచి పంపబడినాడు కదా యోహాను గారు కూడా. మరి ఇలా అంటే ఈయన ఆయన ఒకటే కదా అన్నట్టు మాట్లాడినాడు. అయితే మనం మొదట చదువుకునేది దేవుని యేసుక్రీస్తు వారి గురించి చదువుకునేది ఏంది? దేవునిగా ఉండెను, వాక్యమే దేవుడే ఉండెను. మరి ఈడ యోహాను గురించి చదువుకునేది ఏంది? మనుష్యుడు పంపబడెను, ఉండెను కాదు అక్కడ, పంపబడెను. దేవుని యొద్ద నుండి పంపబడెను. దేవుని యొద్ద ఉన్నాడని లేదు అక్కడ, పంపబడెనని ఉంది. ఇప్పుడు మనం ఇది ఎలా తీసుకోవాలి? ఆయన్నే చెప్తాన్నాడు. ఆ కింద వచ్చిన అలా చదవండి అమ్మా. ఇది 23, 23, 1:23 యోహాను సువార్త. నీవు ఆ ప్రవక్తవా అని అడగగా కానని ఉత్తరం ఇచ్చాను. కాబట్టి వారు 23 అమ్మ. అందుకతడు ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు,
అరణ్యంలో ఎలుగెత్తి చెప్పుచున్న.
చూడండి ఏమంటున్నాడు, ప్రభువు తోవ సరాలము చేయుడని అరణ్యములో ఎలుగెత్తి చెప్పుచు ఒకని శబ్దము నేను. అంటే ఇప్పుడు ఈయన ఎక్కడున్నాడు? అరణ్యంలో ఉన్నాడు, జనాల మధ్యలో లేడు కదా. అక్కడ అదే రాసినాడు కదా, అరణ్యంలో ఉన్నాడు. ఆయన జీవిత కాలం అంతా కూడా అరణ్యంలో. ఆయన గురించి రాయబడిన మాట ఏంటంటే, అరణ్యంలో మరి అడవి తేనె తింటూ మరి ఆ పట్టు పురుగులు తింటూ జీవిస్తున్నాడు అనేది రాయబడింది. ఇక్కడ ఆయన అరణ్యంలో ఉన్నాడు. దేవుడు పంపింది ఎందుకు ఈయనకి తల్లి గర్భం ద్వారా? ప్రభువు తోవ అంటే రక్షణ అనేది మార్గం చూపించడానికి, ఆ రక్షకునికి చూపించడానికి ఈయనకి పంపాడు. అయితే ఈయన ఎక్కడున్నాడు? అడవిలో ఉన్నాడు. ఇప్పుడు అడవిలో ఉన్న మనిషిని ఎవరు పంపాలా?
మనం చెప్పేటోళ్ళు పోయి యోహాను గారు మాకు తెలియదు పోండి అని చెప్పాలనా? దేవుడే పంపాలి కదా. దేవుడు పంపితేనే కదా ఆయన వచ్చేది. అయితే ఆయన ఒకటి కోడ్ చేస్తున్నాడు, ఏంటంటే యెషయా గ్రంథంలో రాయనట్టు. చూడండి, ఆయన మనలట్లా అజ్ఞాని కాదులే కానీ జ్ఞాని కాబట్టి ఆయన గుర్తు పెట్టుకున్నాడు. ఒక దినం వస్తుంది, అప్పుడు నేను యెషయా గ్రంథంలో రాయబడినట్టు నేను అరణ్యాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలి? జనాల మధ్య వెళ్ళి ప్రభు మార్గము సరళం చేయాలని ఆయన గుర్తుంది కాబట్టి అది రాయించాడు. అంతేగాని పరలోకంలో ఉన్నాను, నా టైం వస్తేనే దేవుని యొద్ద నుంచి పంపించినాడని కాదు అది అర్థం. అదేంటంటే ఆయన వచ్చాడు మనలట తల్లి గర్భం ద్వారా భూమి మీదకి వచ్చి ఆయన సమయం వచ్చేంత వరకు ఆయన అరణ్యంలో ఉన్నాడు. ఆ అరణ్యంలో ఉన్న వ్యక్తిని దేవుడు అక్కడ యెషయా గ్రంథంలో రాయించాడు ప్రవచనం. అది చదువుకుందాం, అది ఉందో లేదో అనుకుంటారు, చదువుకుందాం. యెషయా గ్రంథం 43వ వచనం. ఆలకించుడి,
అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు,
అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు ఎట్టనగా.
ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి,
చూడండి ఇక్కడ ఏముంది?
అరణ్యములో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి.
అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి అని ఉంది. ఇదే కదా అక్కడ చెప్పింది యెషయా గ్రంథంలో రాయబడినట్టు అని. యెషయా గ్రంథం చూస్తే ఏముంది? ప్రభువు త్రోవ సరాలము చేయుడి అని అక్కడ రాయబడింది, యెహోవా. మరి ఇక్కడ ఈ వాస్తవంగా చెప్పాలంటే మన సహోదరులు చెప్పుకున్నట్టు కుమారుడు కుమారుడైన దేవుడు అని చెప్పుకున్నట్టు ఇక్కడ ఏముండాలంటే వాస్తవంగా యెహోవా కుమారుని మార్గము సరాలము చేయుడని ఉండాల, అంతే కదా. వచ్చింది యెహోవానా కుమారుడా? కుమారుడే కదా. మరి ఇక్కడ ఏముంది? యెహోవాకు మార్గం సరళము చేయుడి అని ఉంది. ప్రభు అని కదా. యెహోవా అంటే తండ్రి అయిన దేవుడు అని మనం అనుకుంటాం. అయితే యెహోవా అనే దానికి చాలామంది పెద్ద సేవకులు మనకి అర్థం చెప్పారు. యెహోవా అంటే ఉన్నవాడు, ఉన్నవాడని అర్థం వస్తుంది. ఆ ఉన్నవాని జాబితాలో ఎవరున్నారు? యేసుక్రీస్తు కూడా ఉన్నాడు. ఆయన కూడా ఉన్నాడు కాబట్టి ఆ నామము ఆయనకుంది. చూడండి, యెహోవా దూతగా యెహోవాగా ఆయన పాత నిబంధనలో కార్యాలు చేస్తున్నాడంటే అపోస్తులు చెప్పని బోధ మీరు చెప్తున్నారు. అసలు మీరు అపోస్తుల కంటే గొప్పవారా? అపోస్తులు చెప్తాండ్రు కదా, వాళ్ళు ఎందుకు చెప్పలేదు అంటారు. మరి ఇక్కడ ఈ యెహోవా ఎవరు అసలు చెప్పాలి కదా. ఆ ప్రభు మార్గం ఏంది, ఈ యెహోవా మార్గం ఏంది?
ఒకవేళ ఇది యెహోవాగా తండ్రి అయిన దేవుడైతే ఇక్కడ అది రాయిస్తే అది తప్పైపోతుంది. ఎలా తప్పైపోతుంది అంటే తండ్రి గురించి రాయబడినప్పుడు తండ్రే రావాలి. అప్పుడు ఆ కొత్త నిబంధనలు రాయించిన మాటలు సెట్ అవుతాయి. మరి ఇక్కడ కుమారుడు కదా వచ్చింది, కుమారుని మార్గం సరళం చేయడానికి యోహాను గారు ఇక్కడ రాసిన మాటని తీసుకొని మాట్లాడుతున్నాడు. ఈ యెహోవా ఎవరు, ఆ ప్రభు ఎవరు? ఈ యెహోవాయే ఆ ప్రభువు. ఆయన మార్గం సరళం చేయుటకు ఆయన గురించి ఏ అయితే ప్రవచనం యెషయా గ్రంథంలో రాయించాడో దేవుడు, ఆ వాక్యాన్ని ఆయన గుర్తు పెట్టుకొని ఆ యొక్క సమయం వచ్చినప్పుడు దేవుడిని వద్ద నుంచి అరణ్యంలో దేవుడు పంపగా వచ్చిన వ్యక్తి ఎవరు? యోహాను గారు. అసలు ఈయనకి యేసుక్రీస్తు వారికి ఏమన్నా పోలికలు ఉన్నావా? ఆయన అసలు దేవునిగా అని ఆయన రాయిస్తే మనిషిగా అని ఇలా అపార్థం చేసుకుంటారేమో అని క్లియర్గా రాయించాడు దేవుడు. మనుషుడు అని రాయించాడు. అక్కడ యోహాను యేసుక్రీస్తు గురించి కూడా మనుషుడనే రాయించాలి. ఇప్పుడు నువ్వు చెప్పే మాటకు బట్టి యేసుక్రీస్తు వారి గురించి కూడా మనుష్యుడనే రాయించాల. ఇప్పుడు ఆయన ఈయన వచ్చినారు కదా ఇద్దరు కలిసి దేవుని యొద్ద నుంచి అంటే, అక్కడ ఎందుకు ఆయనకి దేవునిగా పోలుస్తున్నాడు, దేవునిగా రాస్తున్నాడు? ఆయన దేవుడు కాబట్టి, ఆయన ఉన్నవాడు కాబట్టి, ఆయన నిత్యుడు కాబట్టి. అసలు ఇంకా ఇంకా ఏమంటారంటే లేని బోధ తెస్తున్నారు. అసలు ఆ మాట మాట్లాడే ప్రతి సేవకునికి అంటుండా, ఆ లేని బోధ కొత్త బోధ అన్నారనుకోండి, వాస్తవంగా ఎంత దిగుజారుడితనం ఉందంటే వీళ్ళకు వాక్యమే తెలియదు అనుకుంటా నేనైతే వాస్తవంగా. ఎందుకంటే ఆ ఒక్క మాట చాలు, వీళ్ళకు వాక్యం తెలుసా తెలియదా, ఇప్పుడు అది ఉన్నవాడో లేదో తర్వాత సంగతి. ఈ బోధ కొత్త బోధ అని మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, అంటే ఈ బోధ గురించి కూడా కనీస జ్ఞానం కూడా లేదనమాట. ఈ బోధ ఎప్పటి నుంచి ప్రారంభమైంది, దీని గురించి ఎన్ని తర్కవాదాలు జరిగినవి అనే కనీస జ్ఞానం కూడా లేకుండా ఈరోజు సేవకునిగా నువ్వు బైబిల్ పట్టుకొని బోధిస్తున్నావంటే నీ అజ్ఞానం ఆ మాటలోనే తెలిసిపోతుంది, నువ్వు ఎంత అజ్ఞానివి అనేది. ఇది కొత్త బోధన. ఈ బోధ గురించే అపోస్తులు ప్రాణాలు పెట్టారు. క్రీస్తే దేవుడని వాళ్ళు బోధించినందుకే కదా సౌలు చేత చంపబడింది. దేవుడు అంటే ఏందండి? నిత్యుడే కదా. చిన్న దేవుడు అని అన్నారా వాళ్ళు? అసలు దేవుడు కాదు, ఉత్త కుమారుడు అని అన్నారా? క్రీస్తే దేవుడు అంట అంటే ఇప్పుడు ఇది కొత్త బోధ, ఈ మధ్యన తెచ్చారు, గలిబిలి చేస్తా అన్నారు క్రైస్తవ్యాన్ని అని మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత అజ్ఞానివి అసలు. సరే, ఈయన నిత్యుడో కాదో తర్వాత సంగతి, నీకు ఈ బోధ ఎలా కొత్తదిగా కనపడుతుంది చెప్పు.
నీ ఆలోచన జోడించావు కాబట్టి బైబిల్కి నువ్వు అనుకునిందే నిజం అనుకున్నావు కాబట్టి నీకు కొత్తగా కనపడుతుంటుంది. బైబిల్లో తొంగి చూడు, అసలు యేసుక్రీస్తు వారి గురించి ఎలా ఉందో. ఇంకా కౌంటర్ కూడా బాబు ఎలా ఉందంటే వచ్చిన ఉంటుంది అది. ఎందుకు నాకు రాళ్లతో కొడుతున్నావు అంటే నువ్వు మనుషుడవై ఉండి దేవుని కుమారుడని అనుకొని దేవునితో సమానంగా చేసుకుంటున్నావు కాబట్టి మేము రాళ్లతో కొడుతున్నాం. అది మేమేయాలి కౌంటర్. వాస్తవంగా చెప్పాలంటే క్రీస్తు నిత్యుడు అనే వాళ్ళు మాట్లాడాలి ఆ మాట. అయితే ఇక్కడ ఎట్లా ఉందంటే నీ కన్ను తీసుకొని నీ ఏలు పట్టుకొని నీ కంట్లోనే చెప్తామని ఈ మాటని, నిత్యత్వం గురించి రాయబడిన ఈ మాటని తీసుకొని వాళ్ళే బోధిస్తూ ఆయన కుమారుడు అంటున్నారు. మరి ఆ నిత్యత్వం గురించి సమానత్వం గురించి ఎక్కడ పోయింది మళ్ళా? అది నువ్వు మింగేసావా? అది వద్దా? నువ్వు కుమారుడవై ఉండి దేవునితో సమానముగా చేసుకుంటున్నావని అయ్యా నీకు రాళ్లతో కొట్టేదని వాళ్ళు ఇంత క్లియర్గా చెప్తా అంటే ఆ కుమారుడు అనే పదంలోనే సమానత్వం ఉంది కదా. నువ్వే బోధిస్తున్నావు కౌంటర్గా, ఇంకా వ్యతిరేకంగా. మరి ఆ సమానత్వం నీకు ఎలా కనపడుతుంది? అది నీకు సమానత్వం కనపడతలేదా? ఎన్ని మాటలు ఉండదు యేసుక్రీస్తు వారే స్వయంగా పలికింది తండ్రితో సమానంగా ఉండకూడని భాగ్యమని. ఇవన్నీ మాటలు మళ్ళా ఉల్టా వీళ్ళకే ఇంకా తెలియని రిఫరెన్స్లు అని. అసలు అవన్నీ ఈయనే కదా ఇక్కడికి వచ్చింది. మళ్ళా అవే మళ్ళా నువ్వు బోధిస్తున్నావు అంటే నీకు అజ్ఞాని అనాలా జ్ఞాని అనాలా? అవిని కుమారుడనే, ఆ కుమారునిగా అంటే ఏంది అనేది ఈయనే ఇక్కడ వచ్చిన. మళ్ళా నువ్వు మళ్ళా ఆ పాత గుంతలోనే తీసిపోతే ఏం బాగా ఏమి లెక్క ఉంది చెప్పు? ఇది కొత్త బోధ అంట. కొత్త బోధ కాదు. నువ్వు దీని మీద నీవు బైబిల్ చదువుతున్నావు కానీ నువ్వు ఏ రకంగా చదువుతున్నావో నీకు తెలియదు కాబట్టి నీకు కొత్తగా ఉంటుంది. అయితే ఇది అపోస్తుల బోధ. అసలు ప్రారంభ సంఘము ఒక 200 సంవత్సరాలు ప్రారంభంలోనే ఈ బోధ మీద ఇదే తర్కవాదాలు ఎన్నో జరిగినాయి. చరిత్రను బట్టి చూస్తే ఇవే. మరి ఆ చరిత్రను కనీసం తెలుసుకోవాలి కదా. ఇది ఈ రోజు వచ్చిందా లేకుంటే ప్రారంభం నుంచి ఉందా అనేది ఏది తెలుసుకోకుండా నువ్వు పట్టిందే నేను అదేమంటారు, పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్నట్టు దాని మీదే వాదిస్తూ ఉంటే జీవితాంతము. రేపు నువ్వు మళ్ళా లెక్క చెప్పాలి దేవునికి.
ఎందుకంటే బోధకుడైన వానికి మరీ కఠినమైన శిక్ష అని ఎందుకు రాయించాడంటే, ఈ తింగరోళ్ళంతా కూడా వాళ్ళు పట్టిందే వాళ్ళ గొప్పతనం గురించే, వారి యొక్క గర్వాన్ని బట్టి, వారి అహంకారాన్ని బట్టి నేను ఎక్కడ దిగజారిపోతాను అని వాళ్ళు ఏదైతే బోధించారో అదే నిజమని వాదించడానికే సిద్ధపడతారు తప్ప తమకు తాము తగ్గించుకొని దేవుణ్ణి మహిమపరచాలనే మనసు వీళ్ళకి రాదు. అందుకనే చెప్పాడు, బాబు జాగ్రత్తగా ఉండండి, బోధించే మీకు మరి కఠినమైన శిక్ష ఎందుకుంది అని చెప్పాడంటే దీనికే. నువ్వు బోధిస్తావు కరెక్టే, బైబిల్ దాన్ని అంగీకరిస్తుందా లేదా ఒకసారి నువ్వు చెక్ చేసుకో, నీ ఆస్తి ఏం పోతుంది, నీ పరువు ప్రతిష్ట ఏం పోతుంది. అయితే కుమారుని వీళ్ళు ఘనపరుస్తా అన్నారంట కొత్తగా, ఆయన నిత్యుడంటేనే ఘనత వస్తుందంట అని కొంతమంది మాట్లాడతారు. అయితే మేము కాదు కానీ ఘనపరిచేది యోహాను సువార్త 5వ అధ్యాయము 23వ వచనం చదవండి.
తండ్రిని ఘనపరచునట్లుగా
తండ్రిని ఘనపరచునట్టుగా
అందరును కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు
అందరూ
కుమారుని ఘనపరచవలెనని
కుమారుని ఘనపరచవలెనని
తీర్పు తీర్చుటకు సర్వాధికారం కుమారునికి అప్పగించి ఉన్నాడు.
తీర్పు తీర్చుటకు సర్వాధికారము
కుమారునికి అప్పగించి ఉన్నాడు.
కుమారునికి అప్పగించి ఉన్నాడు.
కుమారుని ఘనపరచని వాడు
కుమారుని ఘనపరచని వాడు
ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు.
ఆయన పంపిన తండ్రిని కూడా ఘనపరచాడు. మేమా కొత్తగా ఈ బోధ తెచ్చింది? దేవుడే రాయించాడు, తండ్రి అయిన దేవుడు. కుమారుని ఘనపరచండి, నన్ను ఎలాగైతే ఘనపరుస్తున్నారో, ఘనపరచడం అంటే ఏంది? నాతో సమానుడు ఆయన, అదే కదా. మళ్ళీ ఏదన్నా తీసుకోవాలన్నా దీనికి? ఆయనే అంటా అన్నాడు, కుమారుని నన్ను మీరు ఎలాగైతే నిత్యుడిగా భావిస్తున్నారో, దేవునిగా భావిస్తున్నారో, సర్వశక్తునిగా భావిస్తున్నారో, సర్వ సృష్టికి అధికారిగా భావిస్తున్నారో, అలాగే కుమారుని కూడా భావించండి అని అంటున్నాడు ఆయనే. ఘనపరచడం అంటే అదే కదా. లేకుంటే స్తుతి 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 అని యేసుకు కూడా లేపాలనా? చెప్పండి. ఘనపరచడం అంటే ఏంది? ఆయనకి ఏదైతే ఉన్నతంగా చూస్తున్నావో తండ్రి అయిన దేవుణ్ణి, అలాగే యేసుక్రీస్తుని కూడా ఆ స్థానంలోనే చూడమనే కదా ఆయన ఉద్దేశం. తండ్రి అంట అన్నాడు. ఇవాళ కొత్తగా ఎవరు తేలే బోధ ఇది, ఏదో లేని బోధ ఎవరు చేస్తలే. లేని బోధ చేసేది చెప్పేతోళ్ళే. నిజంగా చెప్పాలంటే ఇది ఎంత జ్ఞానులని మేము మేధావులని అనుకునే వాళ్ళు నాలాంటి పనికిరానోనితో మాట్లాడేయాలనుకునేదే దేవుని ప్రణాళిక ఏమో. నిజంగా చాలా ఆనందం అయితే ఈ మాటలు వింటా అంటే.
ఇక్కడ తండ్రి అంటున్నాడు, నన్నైతే ఎలా కనపరుస్తున్నారో, నన్నైతే ఎలా భావించారో, నన్నైతే ఎలా గొప్పగా అనుకుంటున్నారో అలాగే మీరు కూడా కుమారుని అలా ఘనపరచండి నాయన అంటున్నాడు. ఇది ఘనపరచడం, నిత్యత్వం తేవడం మేము కాదు నాయన, ఈడ తండ్రే తెచ్చాడు. ఆయన నిత్యుడు, నాతో సమానుడు, ఆయన కూడా సర్వ సృష్టిలో గొప్పవాడు. కాబట్టి నన్ను ఎలా ఘనపరిచారో అలాగనే కుమారుణ్ణి కూడా ఘనపరచండి అంటున్నాడు. మరి ఈ మాటని మీరు వ్యతిరేకిస్తున్నారు, లేకుంటే నిజంగా కుమారుణ్ణి ఘనపరుస్తున్నారో, లేకుంటే ఇది కొత్త బోధాన్ని తొక్కేస్తున్నారో మీరే ఆలోచన చేయాల. ఇంత క్లియర్గా ఇక్కడ ఉన్నప్పుడు మీరు దాన్ని ఘనపరచన్నప్పుడు ఘనపరచు, నీదేం పోతుంది? ఒకవేళ ఆయన నిత్యుడు, ఉన్నతుడు, గొప్పవాడు, సర్వశక్తివంతుడు అని ఇవాళ తండ్రికి చెప్పే మాటల ఆ కుమారుణ్ణి ఆమోదించినావు అనుకో, రేపు పరలోకం వెళ్ళాక ఏం నాయన నన్ను ఘనపరచకుండా నా కుమారుని గొప్పగా చేశారు మీరు, ఏమన్నా న్యాయం అంటే అది మా తప్పుగా తండ్రి, మీరే రాయించారు కదా అనొచ్చు. నీ కాడ ఏం ఆధారం ఉంది చెప్పు కించపరచడానికి? ఆయన కుమారుని ఘనపరచొద్దు అన్నాడా? ఆయన తక్కువ వానిగా చూడమన్నాడా? చెప్పండి. ఏం లేదు కదా, ఆయనే అంటున్నాడు కదా, ఆయనే ఛాన్స్ ఇచ్చాడు కదా, కుమారుని ఘనపరచండి అన్నాడు. అలాంటప్పుడు కుమారుని ఘనపరచడంలో నీ సొమ్మేం పోతుంది? నీకేం బాధ వస్తుంది చెప్పు. అంటే నువ్వు ఇంతకుముందు ఒకటి చేసావు కాబట్టి అది తక్కువ కనపడతానని బాధపడుతున్నావు అంతే. నీ బాధ చిట్ట చివరకు నరకానికి పంపిస్తుంది. ఎవరు ఏం చేయలేరు, ఎవరి తీర్పుకు వారే ఉత్తరవాదులు. ఇది సరి చేసుకుంటే బతికున్నప్పుడే దేవుడు ఈ అంచె దినాల్లో నిజంగా ఇప్పుడు కొంతమంది సేవకుల ద్వారా గుర్తు చేస్తా అన్నాడంటే ఇంకా ప్రేమిస్తున్నాడేమో. అందుకే ఈ మాటలు మరి తెలియని మాటలు మీకు నిజంగా చెప్పాలంటే తెలియదు. తెలిస్తే కొత్త బోధాన్ని మాట్లాడరు. మీకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకోండి. ఇది వ్యక్తులను ప్రేమించో, వ్యక్తుల కాడ గొప్పతనం పొందేకో, వ్యక్తులతో మెప్పు పొందేకో మీరు ఒకవేళ మాట్లాడినా ఈ వ్యక్తి ద్వారా మీకు ఏదో కొద్ది వరకు ఘనత వస్తుందేమో కానీ తర్వాత నిత్య నరకం మాత్రం ఖచ్చితంగా దేవుడు నా ద్వారా మీకు మాట్లాడుతున్నాడని గుర్తు చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసుకున్నాడు. అలా మహాపరిశుద్ధుడా, పవిత్రుడా, కృపగల మా కన్న తండ్రి, నీ పాదములకు వందనాలు తండ్రి. మరి యోగ్యత లేని నన్ను నిలబెట్టి నా తండ్రి ఎంతో అమూల్యమైన మాటలు నాయన, మరి నా తండ్రి మీ గ్రంథంలో రాయించిన ఈ మాటలని నాయన ప్రకటించుటకు అట్టి ధన్యత, అట్టి భాగ్యం నాకు ఇచ్చినందుకే నీ పాదములకు వందనాలు తండ్రి. మరి చెప్పిన మాటలు ఏదైనా దోషం ఉంటే క్షమించి, మరి అనేకులు నాయన నీ కుమారుని ఘనపరిచేలా, నీ కుమారుని మహిమపరిచేలా అట్టి కృప, అట్టి ధన్యత అందరికి కూడా దయచేస్తారని, సహాయం చేస్తారని, సత్యాన్ని గ్రహించే మనసు ఇస్తారని ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి మీ పాదాలకు సమర్పిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్.